హాయ్ అండి, నమస్తే. సుబ్రహ్మణ్యం షష్ఠి అనగా ఏమిటి? పెళ్లి కాని వారు, సంతానం లేని వారు సుబ్రహ్మణ్యం షష్ఠి రోజు ఏం చేయాలి? గౌరీ శంకరుల మంగళకరమైన ప్రేమకు, అనురాగానికి ఐక్యరూపం సుబ్రహ్మణ్యేశ్వర స్వామి. షణ్ముఖుడు, కార్తికేయుడు, వేలాయుధుడు, కుమారస్వామిగా పేరుగాంచిన స్వామి కారణజన్ముడు. తారకాసురుడు, సురావణుడు, మరికొందరు రాక్షసులు ప్రజలను, దేవతలను హింసిస్తూ ఉండేవారు. ఆ అసురుల బారి నుండి కాపాడడానికి బ్రహ్మను కోరగా శివపార్వతులకు జన్మించిన పుత్రుడు వారిని వధిస్తాడని చెప్పాడు. ఆ రకంగా పార్వతీ పరమేశ్వరుల అనుగ్రహంతో కుమారస్వామి పుట్టుక విలక్షణమైనది. శివంశతో జన్మించిన సుబ్రహ్మణ్యేశ్వర స్వామి గంగాదేవి గర్భంలో పెరుగుతాడు. గంగాదేవి ఆ పుత్రుడి భారం మొయ్యలేక రేళ్ల పొదల్లో జారవిడుస్తుంది. అప్పుడు కృత్తికా దేవతలు ఆరుగురు తమ స్థాన్యమిచ్చి పెంచుతారు. రేళ్ల పొదల్లో పెరిగినందువల్ల శరవణుడని, కృత్తికా దేవతలు పెంచినందువల్ల కార్తికేయుడని పేరు వచ్చిందని పురాణాలు చెప్తున్నాయి. ఆరు ముఖాలు కలిగినందువల్ల షణ్ముఖుడని అంటారు. నెమలి వాహనం కలిగిన స్వామి గణేశుడి సోదరుడు. ఆరు ముఖాలలో ఐదు పంచేంద్రియాలను, ఒకటి మనస్సుకు ప్రతీక. స్వామి అనే నామధేయం సుబ్రహ్మణ్యేశ్వర స్వామికి మాత్రమే సొంతం. సేనాపతిగా సకల దేవగణాల చేత పూజలందుకునే సుబ్రహ్మణ్యేశ్వర స్వామి అనుగ్రహం పొందితే గౌరీశంకరుల కటాక్షం లభిస్తుందని ప్రతీక. తారకాసురుడి సంహరించిన కుమారస్వామి మార్గశిర మాసం శుక్లపక్షం షష్ఠినాడు జన్మించాడు. ఆరు ముఖాలు, పన్నెండు చేతులు, సూర్య తేజస్సుతో జన్మించిన షణ్ముఖుని ఆరాధించడం వల్ల సమస్త దోషాలు తొలగి శుభాలు కలుగుతాయని భక్తుల నమ్మకం. ఆషాఢమాస శుక్లపక్ష పంచమి, షష్ఠిని పర్వదినాలుగా జరుపుకుంటారు. శుక్లపక్ష పంచమిని స్కంద పంచమని, షష్ఠిని కుమార షష్ఠి అని భావించి భక్తులు ఆ రెండు రోజులు విశేష పూజలు చేస్తారు. మార్గశిర శుద్ధ షష్ఠినే సుబ్రహ్మణ్య షష్ఠి, కంద షష్ఠి అని కూడా అంటారు. ఈరోజు ఉపవాసం ఉండి సుబ్రహ్మణ్యేశ్వరుని ఆరాధించడం వల్ల సకల నాగదోషాలు హరింపబడతాయని భక్తుల విశ్వాసం. సుబ్రహ్మణ్య షష్ఠి చేసిన వారికి సంతానం కలుగుతుందనే నమ్మకం ప్రచారంలో ఉంది. ఇక తమిళనాడులో ఇదే రోజు కావడి మొక్కు తీరుస్తారు. షష్ఠి నాడు కుమారస్వామి ఆలయంలో కావడిలో పంచదారను, పాలను మోసుకొని వెళతారు. ఇది వారి మొక్కును బట్టి, ఆర్థిక స్తోమతను బట్టి ఉంటుంది. ఈ విధంగా సమర్పించిన వారికి వంశాభివృద్ధి కలుగుతుందని నమ్మకం. ఈ పండుగ తమిళనాడులో బాగా ప్రాచుర్యంలో ఉంది. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నమస్తే.